సుందరాయి శుభాంగాయి మంగళాయ మహోజే సింహశైలి నివాసాయ స్త్రీసింహాంకరం శ్రీ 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 శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యశుద్ధ ద్వాదశి సోమవారం మృగశీర్ష నక్షత్రం జనవరి ఇరవై రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు గురువారు దానికి తగిన ఋసులు చెల్లించి ప్రమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కా గురువారు దానికి తగిన ఋసులు చెల్లించి ప్రమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం దివ్య ప్రబంధ సేవా కాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం క్షేత్ర క్షేత్రమాత్మ్యం వరాహప్రాణం శ్రీభాష్యం మొదలైన రథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బలభౌల వేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహర్గం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతమగోష్ఠి వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటల సహస్రామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక కరణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వామి కాగోరు వారు ఆయా సేవలు తగిన దర్శనం చేయించి పరిమిత సంఖ్యలో భాగస్వామి కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహా నివేదనం రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగలుగాలి దానికి తగిన శని చెందించి పరమణి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సమదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది